Welcome to K T V. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సాక్షి ప్రధాన పత్రికలో ఉప్పొంగిన అభిమానం, కనుచూపు మేర అభిమాన జనం, పక్క రాష్ట్రంలోనూ చెదరని ప్రజాభిమానం, జగన్ నినాదాలతో హోరెత్తిన భాగ్యనగరం, వైఎస్ జగన్కు హైదరాబాదులో ఘనస్వాగతం, అభిమాన నేతను చూసేందుకు పోటెత్తిన అభిమానులు, దగ్గరి నుంచి చూడాలని చెయ్యి కలపాలని పోటీ పడ్డ యువత, నాంపల్లి కోర్టు వరకు అడుగులో అడుగు వేసిన జనం, జగన్ను చూసేందుకు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది సైతం పోటీ, జనాదరణను చూసి ఓర్వలేక పచ్చ మీడియా ఇష్టానుసారం డిబేట్లతో నోరు పారేసుకున్న వైనం, జనం తరలి రావడమే తప్పన్నట్లు స్వీయ తీర్పు. ఏదైతే అక్రమ ఆస్తుల కేసులో సిబిఐ కోర్టులో నిన్న విచారణకు హాజరైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కావచ్చు, చాలా విపరీతంగా తరలి రావడం, జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, ఆయనతో చెయ్యి చెయ్యి కలపాలని ప్రయత్నాలు చేయడం నిన్న మనం మీడియాలో చూసాం. అయితే ఎవరు వాదనలు వారికి ఉండొచ్చు, ఇంత జనం రావడం వల్ల ఏం అవసరం అన్నటువంటిది తెలుగుదేశం పార్టీ అనుబంధ మీడియా సంస్థలకు కానీ, ఆ పార్టీ నేతలకు కానీ, లేదా ప్రతిపక్షంకు సంబంధించి అధికారంలో ఉన్నటువంటి వారికి ఎవరికైనా ఇట్లాంటివి ఉంటాయి. అయితే జనం మటుకు నిన్న చూస్తే క్రేజీ తమిళనాడులో విజయ్కి వచ్చి మొన్న ఏదైతే జరిగిందో అలాంటి క్రేజీ వాతావరణం జగన్మోహన్ రెడ్డి కనిపించింది. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఆయనను చూడడానికి జనం అయితే వస్తూనే ఉన్నారు. ఈనాడులో కూడా ఈ వార్త, జగన్ మార్కు బల ప్రదర్శన, సిబిఐ కోర్టుకు రాకతో అనుచరుల హల్చల్, కోర్టులో చెప్పాల్సిందేమీ లేదన్న జగన్మోహన్ రెడ్డి అంటూ యూరప్ పర్యటనకు అనుమతిస్తూ విధించిన షరతుల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం హైదరాబాద్ నాంపల్లి సిబిఐ ప్రధాన కోర్టులో మంది మార్బలంతో హాజరయ్యారు. ఈ ర్యాలీ ఆయన అనుచరులు బేగంపేట నుంచి కోర్టు బయట నినాదాలతో హోరెత్తిచ్చారన్నటువంటిది ఈనాడు వార్త సారాంశము. ఇక ఆంధ్రజ్యోతిలో అదే వార్త, హైదరాబాద్లోనూ రఫా రఫా, బేగంపేట నుంచి ర్యాలీగా నాంపల్లి సిబిఐ కోర్టుకు హాజరైన జగన్, వైసీపీ కార్యకర్తల నానా హంగామా, గుంపులు గుంపులుగా చేరిన శ్రేణులు, రోడ్డుపై వెళ్లే సామాన్యులకు ఇబ్బంది, పోలీసులపై దూసుకొచ్చిన వైనం, నాంపల్లిలో భారీ ట్రాఫిక్ జామ్, భయంతో ముందుగానే షాపులు మూత, కోర్టు నుంచి బయటికి వస్తుండగా తోపులాట, కింద పడిపోయిన న్యాయవాదులు, పోలీసుల భారీ బందోబస్తు పెట్టిన వైసీపీ శ్రేణుల అత్యుత్సాహం అంటూ ఆంధ్రజ్యోతిలో వార్తను చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రభలో చెప్పడానికి ఏమీ లేదు, అక్రమాస్తుల కేసులో న్యాయమూర్తి ప్రశ్నకు నో అన్న జగన్ లాయర్. సిబిఐ కోర్టుకు హాజరైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరగంట పాటు అక్కడే. న్యాయమూర్తి ఎదుట ఐదు నిమిషాలు వ్యక్తిగత హాజరును నమోదు చేసిన కోర్టు. జగన్ వెంట పేర్ని నాని, అనుమతించని పోలీసులు. తర్వాత లోటస్ పాండ్కి జగన్ తల్లితో కాసేపు మాటామంతి. జగన్ రాక నేపథ్యంలో భారీగా శ్రేణులు ర్యాలీ. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రఫా రఫా అంటూ ఫ్లెక్సీలు. కోర్టు వద్ద ఎదురుపడిన సునీత పలకరించని వైసీపీ అధినేత అంటూ ఆంధ్రప్రభకు సంబంధించిన వార్త. కోర్టులో చెప్పడానికి ఏం లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది చూసాం. ఇక మనం ఇంకొక వార్త చూస్తూ ఉన్నాం. మార్చికి మావోయిస్టు రహిత దేశం, కేంద్ర ఆదేశాలను అమలు చేశాం, దేశవ్యాప్తంగా ఏరివేత కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ గుప్తా కీలక వ్యాఖ్యలు, పోలీసులు స్వాధీనం చేసుకున్న ఆయుధాల పరిశీలన. ఏదైతే హిడ్మా లాంటి మావోయిస్టు కీలక హిట్ లీడర్ను అంతమొందించినటువంటి ఆంధ్రప్రదేశ్ పోలీసులు తమ స్వాధీనం చేసుకున్న పోలీసులను ఆంధ్రప్రదేశ్ పోలీస్ విభాగ అధిపతి అయినటువంటి డీజీపీ హరీష్ గుప్తా నిన్న స్వాధీనం చేసుకున్నటువంటి వాటిని అన్నింటినీ పరిశీలించినటువంటి వార్త మనం దిశలో చూసాం. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వార్త కూడా రఫా రఫా రచ్చ, అక్రమాస్తుల కేసులో ఆరేళ్ల తర్వాత నాంపల్లి కోర్టుకు హాజరైన జగన్ రెడ్డి, హైదరాబాద్లో వైసీపీ శ్రేణులు రచ్చరచ్చ అంటూ ఉంది. ఆంధ్రప్రభలో ఆపరేషన్ సంభవ్తో మావోయిస్టుల ఏరివేత, ఇక మావోయిస్టు రహిత ఏపీ టార్గెట్, లక్ష్యాన్ని ఛేదించేందుకు రాష్ట్రంలో ఆపరేషన్. రంపచోడవరంలో డీజీపీ హరీష్ గుప్తా మావోయిస్టుల మృతదేహాల పరిశీలన, జనస్రవంతిలోకి వచ్చేయండి, ప్రశాంతంగా జీవించండి, లొంగిపోతే అండగా ప్రభుత్వం, ఉద్యమకారులకు డీజీపీ పిలుపు అంటూ ఏదైతే మావోయిస్టు రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దడం ఏపీ పోలీసుల లక్ష్యమని, అందులో భాగంగా కేంద్రం చేస్తున్నటువంటి ఆదేశాలను తాము అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. ఈనాడులో వస్తే రాష్ట్రపతి గవర్నర్లకు కోర్టులు గడువు విధించలేవు, బిల్లులకు సమ్మతిలో తీవ్ర జాప్యాన్ని ఆమోదంగా భావించడం రాజ్యాంగంలో లేదు, గవర్నర్ బిల్లులకు నిరవధికంగా నిలిపివేయడం తగదు, అసాధారణ నిష్క్రియ పరిస్థితుల్లోనే న్యాయస్థానాలు జోక్యం, ప్రెసిడెంటియల్ రిఫరెన్స్కు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సమాధానం, ఏకాభిప్రాయంతో ఐదుగురు న్యాయమూర్తుల తీర్పు, గవర్నర్ల విధులు నిర్ణయాల్లో కోర్టులు సాధారణంగా జోక్యం చేసుకోలేవని రాజ్యాంగ ధర్మాసనం చెప్పింది. కానీ కారణం లేకుండా బిల్లులను దీర్ఘకాలంలో పెండింగ్లో ఉంచితే అది న్యాయపరమైన సమీక్ష పరిధిలోకి వస్తుందని పేర్కొంది. రాష్ట్రపతికి కూడా ఇదే నిబంధన వర్తిస్తుందని, గవర్నర్ బిల్లును పంపిన ప్రతిసారి రాష్ట్రపతి సుప్రీంకోర్టును సంప్రదించాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలిపింది. కొలువుదీరిన నితీష్ ప్రభుత్వం, మోదీ, అమిత్ షా, నడ్డా, చంద్రబాబు సహా ఎన్డీఏ నేతల హాజరు. బీహార్లో ఇరవై ఆరు మంది మంత్రుల స్వీకారం. ఇక్కడ బీహార్లో ఏదైతే నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి దాంట్లో ఇరవై ఆరు మంది మంత్రులు ఇందులో నితీష్ కుమార్ లాగే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కాకుండా కూడా ఒక వ్యక్తి నిన్న ఒక పార్టీ అధినేత కుమారుడు, ఒక చిన్న రాజకీయ పార్టీ బీహార్లో ఆ పార్టీ కుమారుడు కూడా నిన్న మంత్రి పదవి లభించింది. అది నిన్న బీహార్ మంత్రివర్గకు సంబంధించిన వాటిలో కొంత ట్విస్ట్ లాగా అనిపించింది. గూగుల్ కోసం శరవేగంగా భూసేకరణ, ప్రభుత్వ పరిహారం పెంచడంతో స్వచ్ఛందంగా ముందుకొస్తున్న రైతులు ఇప్పటికే అరవై శాతం పైగా అంగీకారం, ఎకరానికి నలభై లక్షల వరకు పరిహారం, ఇరవై సెంట్ల భూమి. రేపటి నుంచే రైతుల ఖాతాల్లోకి పరిహార సొమ్ము. గూగుల్కు భూములు ఇచ్చేందుకు ఆమోద పత్రాన్ని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకు అందిస్తున్న ఆనందపురం వైకాపా ఎంపీపీ తండ్రి మజ్జి వెంకటేశ్వరరావు తదితరులు. చిత్రంలో కలెక్టర్ మరేంద్ర ప్రసాద్. అంటే వైకాపా నాయకులు కూడా గూగుల్ సెంటర్ తమ ప్రాంతానికి రావాలని అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి రైతన్న మీకోసం అన్నదాతల బిల్లుకు ప్రజాప్రతినిధుల అధికారులు పంచసూత్రాల అమలు ద్వారా రైతులకు కలిగే మేలుపై అవగాహన టెలికాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి. కల్తీ నిర్ధారణ అయినా వాళ్ళని కొనసాగించారు. Bhole Baba, Vaishnavi dairy, premium agri ఫుడ్స్పై ఎందుకు చర్యలు తీసుకోలేదు? నెయ్యి సరఫరాలో టెండర్ల నిబంధనలు ఎందుకు మార్చారు? మీ పిఏ లంచం అడిగారని ఫిర్యాదు వచ్చినా ఎందుకు చర్యలు తీసుకోలేదు? మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై సిట్ అధికారుల ప్రశ్నల వర్షం. హైదరాబాద్లోని ఆయన నివాసంలో సుదీర్ఘ విచారణ. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులే అంతా చూసుకున్నారని బదులిచ్చిన వైవి సుబ్బారెడ్డి. ఏదైతే కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి సిట్ విచారణలో భాగంగా అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారిని నిన్న సిట్టు వాళ్ళ ఇంటికే వెళ్ళి హైదరాబాద్లో విచారణ చేసింది. ఆ సందర్భంలో ఆయన పైన అనేకమైన ప్రశ్నల వర్షం కురిపించినా కూడా ఆయన ఆ సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అధికారుల వ్యవహారాలన్నీ నడిపారని చెప్పాడని ఈ వార్త కథనం. రసకందదాయంలో కర్ణాటకం సిద్దిరామయ్య డీకే పోటాపోటీ అధికార పంపిణీపై పట్టు. కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాత సిద్దిరామయ్య డీకే శివకుమార్ మధ్య జరిగినటువంటి ఒక అది ఒప్పందం, అంటే రెండున్నర సంవత్సరం సిద్దిరామయ్య, రెండున్నర సంవత్సరం డీకే. దీంట్లో సిద్దిరామయ్య మొదటి రెండున్నర సంవత్సరం పూర్తయింది కాబట్టి తనకి ఇవ్వాలని డీకే వర్గం పట్టుబడుతోంది, తమ నాయకుడికి ఇవ్వాలని డీకే కూడా గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ సిద్దిరామయ్య అధికార మార్పిడికి ఒప్పుకోవడం లేదు, ముందు ఇచ్చినటువంటి మాటను తప్పాడు. రాజకీయ నాయకులు అంటేనే మాట తప్పడం. సరే, బహుశా అందరూ అలా ఉండకపోవచ్చు, కానీ మెజారిటీ వాళ్ళైతే అలాంటి పరిస్థితే ఉంది. చాలా దుర్భరమైన పరిస్థితి. అరటి కిలో రూపాయి మాత్రమే. అరటి పంట సాగు చేసే రైతులు ప్రస్తుతం దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. గతేడాది టన్ను ఇరవై ఎనిమిది వేలకు పైగా పలకగా ఈసారి టన్ను వెయ్యి రూపాయలకు పడిపోయింది. అరటి రైతు ఏ మాత్రం నష్టపోయాడో ఏ గణాంకాలే చెప్తాయి. అనంతపురం జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి అసలు టన్ను వెయ్యి రూపాయలు పలకడమేంది, అరటి కిలో రూపాయి ఏంది, అసలు ఆ రైతుకు ఎట్లా డబ్బులు మిగులుతాయన్నటువంటిది చూడాల్సినటువంటి అవసరం. సాక్షిలో చిట్ట చివరన ఏపీ పోలీస్ చట్టం చతికిల, రెడ్ బుక్ ఎఫెక్ట్తో కుప్పకూలిన పోలీస్ వ్యవస్థ, దేశంలోనే అట్టడుగున ఆంధ్ర పోలీస్. బిఎన్ఎస్ఎస్, బిఎన్ఎస్ చట్టాల అమలులో పూర్తిగా వైఫల్యం. దేశవ్యాప్తంగా రాష్ట్రాలు, యూటీల పనితీరుపై కేంద్రం రెండు వేల ఇరవై ఐదు నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముప్పై ఆరో స్థానంలో ఉంది. ఆ ముప్పై ఆరో స్థానం జాబితాలో అది చిట్ట చివరిలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఉంది. వంద పాయింట్లు దక్కింది కేవలం పదహారు పాయింట్ ఏడు పాయింట్లే. పనితీరు కనీసం పాస్ మార్కులు కూడా దక్కలేదు. రాజకీయ కక్షతో, వేధింపులతో పోలీసుల వ్యవస్థ దుర్వినియోగమైంది. తాజాగా మావోయిస్టుల ఏరివేత అత్యంతం కేంద్రం కనుసన్నుల్లోనే జరిగిందనేది ఆ వార్త సారాంశం. పత్తి రైతుపై కత్తి, ధర లేకే బాబు సర్కార్ ఆదుకోక దగ, మూడు తీతల పంట ఉన్న ట్రాక్టర్లతో దున్నేస్తున్న రైతులు. ఒకవైపు అరటి రైతులు పంట గిట్టుబాటుల ధర లేక వెళ్ళిపోతూ ఉంది, మరొకవైపు పత్తి రైతుల పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముదురుతున్న కర్ణాటక సంక్షోభం, ముఖ్యమంత్రి పీఠం కోసం డీకే వర్సెస్ సిద్ధు. రెండున్నరేళ్ల సిద్ధరామయ్య పదవీకాలం పూర్తి, కానీ ఐదేళ్లు తానే సీఎం అంటున్న సిద్ధు హామీ ప్రకారం అధికార మార్పిడికి డీకే వర్గం డిమాండ్. అధిష్టానంతో చర్చించేందుకు ఢిల్లీకి. ఫార్ములా రేస్ కారులో విచారణ కోసం ప్రభుత్వము గవర్నర్ను అనుమతి కోరితే గవర్నరు తెలంగాణ గవర్నర్ అనుమతి ఇచ్చారు. యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల హెచ్ఎండిఏ నిధుల దుర్వినియోగం, నిబంధనలకు విరుద్ధంగా ఫార్ములా ఆపరేషన్స్కు బదిలీ అయ్యాయని ఆరోపణ, దానికి సంబంధించినటువంటి అది వార్త. రైతన్న మీకోసం, అన్నదాత కోసం ఇరవై నాలుగు నుంచి ప్రత్యేక కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతున్నటువంటి వార్త. వలస వెళ్ళినా చదువు ఆగదు, పనుల నిమిత్తం వలస వెళ్ళిన కుటుంబాల్లో పిల్లలకు సర్కారు రక్ష. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఆరు సీజనల్ హాస్టల్స్, చిన్నారులకు విద్య, వసతి, భోజనం, ఇతర రాష్ట్రాల పిల్లలకు అవకాశం, వారి మాతృభాషలోనే విద్యాబోధన, బడి బయట పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ. గుంటూరులో అధికారికంగా బీహార్ పిల్లలు. కూటి కోసం కూలి కోసం వలస వెళ్లే కుటుంబాల చిన్నారులకు అనేక కష్టాలు, ముఖ్యంగా విద్యకు దూరమై భవితను ప్రశ్నార్థకం చేసుకుంటున్నారు ఎందరో. అలాంటి వారి చిన్నారుల కోసం రాష్ట్ర ప్రభుత్వం హక్కును చేర్చుకుంటోంది. సీజనల్ హాస్టళ్లను ఏర్పాటు చేసి విద్యార్థులకు వసతి, భోజనం, చదువు చెప్పిస్తుంది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. దీంట్లో ఏ రాజకీయాలు రాకోకుండా, స్వార్థపూరిత అధికారుల లావాదేవీలు జరగకుండా నిష్పక్షపాతంగా జరిగితే ఇది విద్యార్థుల భవిష్యత్తు కాదు, భారతదేశ భవిష్యత్తుకే ఇది ఉపయోగపడేటటువంటి అంశం. విశ్రాంత ఎంఈఓపై సైబర్ వల, రిటైర్మెంట్ సొమ్ము సహా పద్నాలుగు లక్షలు స్వాహా, మూడు కోట్ల స్కామ్లో డెబ్బై ఐదు లక్షలు ముట్టాయి. ఆ కేసు నుంచి బయటపడాలంటే సగం సొమ్ము ఇవ్వాలి. నిజమే అని నమ్మి మూడు విడతల్లో ముప్పై ఆరు లక్షలు జమ. సొమ్ము తిరిగి రాక పోలీసులను ఆశ్రయించిన బాధితుడు. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో కేసు నమోదు. విశ్రాంత ఎంఈఓకు సంబంధించినటువంటిది సైబర్ వల ఏదైతే కోనసీమ జిల్లా మమ్మిడివల్లంలోనూ జరిగింది. ఇలాంటి కేసే కడప జిల్లాలో కూడా జరిగింది. కడప జిల్లా వేంపల్లి విశ్రాంత ఎంఈఓనే అయితే దాన్ని కడప జిల్లా పోలీసులు సైబర్ క్రైమ్లో చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటి మధుమల్లేశ్వర రెడ్డి గారు సిఐ, ఆయన చాలా గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఆయనేమి ఆయన చెప్పిన గణాంకాలను బట్టి ఆయన పనితీరు పైన మనం ఈరోజు పొగడాల్సి వస్తుంది. ఆయన చాలా గట్టిగా పనిచేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఇలాంటిది జిల్లా పోలీసుల యొక్క ఆదేశానుసారం ఆయన చేస్తున్న పనికి కడప జిల్లా వ్యాప్తంగా కూడా శబాస్ అనేటువంటి ప్రశంసలు అందుతూ ఉన్నాయి. ఇందులో ఆయనకు ఉన్నతాధికారులు చేస్తున్నటువంటి ఆదేశాలు, ఉన్నతాధికారుల సహకారం, తన సిబ్బంది సహకారం ఇవన్నీ ఉండి ఉండొచ్చు. కానీ తన ఉద్యోగం తను నిజాయితీగా చేసేటటువంటి క్రమంలో ఇలాంటి ప్రశంసలు దక్కుతూ ఉంటాయి. అలాంటి అధికారులకు ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందే. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.